విశాఖ జిల్లా,గాజువాక సమీపం,కూర్మన్నపాలెం ఆర్టీసీ డిపో కూడలి వద్ద ఉదయం ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. ఈ ప్రమాదంలో దువ్వాడ ప్రాంతానికి చెందిన ఇద్దరు వ్యక్తులు అక్కడికక్కడే దుర్మరణం చెందారు. ఉక్కులో కాంట్రాక్ట్ కార్మికులుగా పనిచేస్తున్న నక్కా కృష్ణ, ద్రోణాది రాంబాబు రాత్రి డ్యూటీ ముగిశాక ఉదయాన్నే ద్విచక్ర వాహనంపై ఇంటికి వెళ్తున్న క్రమంలో డిపో ఎదురుగా యూటర్న్ తీసుకుంటున్న సమయంలో అనకాపల్లి నుండి వస్తున్న టిప్పర్ వీరిని గట్టిగా ఢీకొట్టడంతో అదే సమయంలో డిపో నుంచి రోడ్డుపైకి వస్తున్న ఆర్టీసీ బస్ చక్రాల మధ్య నలిగిపోయి దుర్మరణం చెందారు. అక్కడే మరో వ్యక్తికి తీవ్ర గాయాలు కావడంతో అతన్ని ఆసుపత్రికి తరలించారు. దువ్వాడ ట్రాఫిక్ పోలీసులు ఘటనా స్థలాన్ని పరిశీలించి వివరాలు సేకరించారు. మృతులు పేద కుటుంబాలకు చెందిన వారు కావడంతో న్యాయం చేయాలి అంటూ సగరు కులస్తులు ఆందోళన చేపట్టారు.
దోనాథు రాంబాబు అనే ఇద్దరు రాత్రి స్టీల్ ప్లాంట్ దగ్గర నుంచి డ్యూటీ నుంచి డ్యూటీ నైట్ డ్యూటీ చేసి తిరిగి వచ్చేటప్పుడు ఆరున్నర ప్రాంతంలో ఇక్కడ పెద్ద హెవీ వెహికల్ ట్రక్ వచ్చి వాళ్ళని కొట్టడం వల్ల కొడితే ఇద్దరు స్పాట్ డెత్ అయిపోయి బస్సు కింద పడిపోయారు. లారీ కొట్టింది, వాళ్ళ బస్సుని కొట్టింది, వాళ్ళిద్దరిని కొట్టింది. దాని మీద బైక్ పచ్చడైపోయింది, శవాలు కూడా పోలిక లేకుండా అయిపోయాయి. అది పరిస్థితి. దీని మీద ఓనర్ ఫోన్ చేస్తే ఓనర్ కూడా ఇక్కడ ఎవరు లేరు, హైదరాబాద్లో ఉన్నారంటున్నారు. ఓనర్ ఇక్కడికి వచ్చి ఈ కార్యక్రమం చట్టలు చేసిన వరకు కూడా ఇక్కడ కదలించే ప్రసక్తి లేదు. శవాలు మాత్రం ఇక్కడే ఉంటాయి. మేము దువ్వాడ గ్రామం నుంచి మొత్తం చుట్టుపక్కల గ్రామం నుంచి సగర్ల సంఘం మొత్తం అంతా కూడా వచ్చి ఈ కార్యక్రమం పూర్తి అయ్యేట వరకు కూడా మేము వదలం అనే విషయాన్ని ఈ తెలియజేస్తున్నాం.
వాళ్ళు లేబర్గా చేస్తున్నారండి కంపెనీలో, కాంక్రీట్ వేపిస్తున్నారు. నైట్ అంతా కాంక్రీట్ వేయించి తెల్లవారు ఉదయం వస్తుంటే ఆరు ఆరున్నర ఆరున్నర ఏడు లోపల ఇటు కట్ అవుతుంటే లారీ వాడు కొట్టేశాడండి. కొట్టేటితోటి వెనకాల నుంచి వీళ్ళు తూలిపోతే బస్సు కింద పడిపోయి వాళ్ళ తలకాయలు కూడా పగిలిపోయాయండి. వాళ్ళు ఏంటంటే చాలా పేదవాళ్ళు, ఉప్పర కులస్తులైనటువంటి వ్యక్తులు. కాబట్టి ఏది ఏమైనా సరే ఇక్కడ పరిష్కారం అనేది జరిగినంత వరకు కూడా ఇక్కడి నుంచి కదిలే ప్రసక్తే లేదు. ఎందుకంటే వాళ్ళు ఎప్పటి నుంచి కూలి పని చేసుకుని బతుకుతున్నటువంటి వాళ్ళు కాబట్టి దీని మీద దయచేసి గవర్నమెంట్ కూడా సరైనటువంటి విధానాన్ని తీసుకుని పరిష్కారం చేస్తుందని కోరుతున్నాను మీడియా వాళ్ళకి కూడా.